హైదరాబాద్ మహానగరంలో ugadi పండుగ సందడి మొదలైంది. పలు మార్కెట్లలో ugadi పండుగ కోసం కావాల్సిన వస్తువులను నగరవాసులు కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం ఎర్రగడ్డలోని మార్కెట్లో సందడి ఏ విధంగా ఉంది, వ్యాపారాలు ఎలా ఉన్నాయి, దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో తెలుగు సంవత్సరాది ugadi సందడి మొదలైంది. తెలుగు వారికి ఈ పండుగ ఎంతో ప్రత్యేకమైనది. ఈ పండుగతోనే తెలుగు కొత్త సంవత్సరం మొదలవుతుందని చెప్పుకోవచ్చు. చాలా మంది కూడా రేపు పండుగ కావాల్సిన వస్తువులని కొనుగోలు చేసుకోవడానికి మార్కెట్లకు వస్తున్నారు. మనం చూసుకోవచ్చు విజువల్స్లో కూడా చాలా మంది కూడా కిక్కిరిసిపోయిన వాతావరణం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ugadi పర్వదినం అంటేనే మనకి కొత్త సంవత్సరం అని చెప్పుకోవచ్చు. ప్రజలు మార్కెట్లో పండుగ కావాల్సిన వస్తువులు, పదార్థాలు కూడా కొనుగోలు చేస్తున్నారు. అయితే తెలుగు ఆంగ్ల సంవత్సరాది పండుగ జనవరి 1తో మొదలైతే తెలుగు సంవత్సరం ugadi పండుగతో మొదలవుతుందని చెప్పుకోవచ్చు. ఈ పండుగను చైత్ర మాస శుద్ధ పౌర్ణమి రోజున జరుపుకుంటాము. అయితే న్యూ ఇయర్ కి నంబర్లు ఉన్నట్లే తెలుగు సంవత్సరాది కూడా ఏడాదికో పేరుతో ప్రారంభమవుతుంది. అయితే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఇంగ్లీష్ నెలలు ఉన్నట్టే చైత్రం నుంచి పాల్గొనం వరకు 12 తెలుగు నెలలు ఉంటాయి. అయితే ఈ తెలుగు ప్రజలైతే ఈ పండుగను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పుకోవచ్చు మనము. అయితే ఈ పండుగ సందర్భంగా అయితే ఇక్కడ తెలుగు మెయిన్ గా ugadi పండుగ అంటేనే ugadi పచ్చడి గుర్తొస్తుంది మనకు.
ఓ కోడలమ్మ, ఇగో లేడంటని చెప్పు, అరే లేడంటని చెప్పు.
ugadi పచ్చడికి కావాల్సిన వస్తువులు మామిడికాయ, అలాగే చింతపండు, వేప పువ్వు, ఉప్పు, కారం, చెరుకు రసం ఇలాంటివి వాడుతూ ఉంటారు. మరి పచ్చడి కావాల్సిన మెయిన్ వస్తువు మామిడికాయలు. ఇక్కడ మామిడికాయలు అమ్ముతున్నటువంటి వ్యాపారస్తులు ఉన్నారు. మరి చాలా మంది కూడా ప్రజలు పచ్చడికి కావాల్సిన వస్తువులు కొనుగోలు చేయడానికి, అలాగే వెజిటేబుల్స్ కొనడానికి చాలా మంది కూడా ఇక్కడికి వస్తున్నారు. మరి పండుగ సందర్భంగా వ్యాపారం ఎలా కొనసాగుతుంది, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులను అడిగి తెలుసుకుందాం. తాత నమస్తే, పండగ వ్యాపారం ఎట్లుంది, వ్యాపారం ఎట్లా సాగుతుంది?
నమస్తే. పండుగ హ్యాపీ.
ugadi పండగ అంటేనే అందరూ పచ్చడి గుర్తొస్తుంది, పచ్చడి కావాల్సిన వస్తువులను కొనుక్కుంటారు.
వ్యాపారం
అయితే గత సంవత్సరం వేప పువ్వు అనేది దొరకలేదు మనకు, ఎక్కడో ఒక చోట దొరికింది. మరి ఈ సంవత్సరం వేప పువ్వు దొరుకుతుందా? మామిడికాయల రేట్లు ఎట్లున్నాయి?
ఆన్ చేయలేవు కదా.
ugadi పండుగ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు?
inews welcome, చాలా సంతోషం, ధన్యవాదాలు. నూతన సంవత్సరం ఇప్పుడు వచ్చేటటువంటి ఒక సంవత్సరము, ఈ రోజు అమాస, రేపు చైత్రశుద్ధ పాడ్యమి, విక్రోధి నామ సంవత్సరం. అట్లాంటి యొక్క సంవత్సరం లోపల మనం ప్రతి పండుగ కూడా ఏమనుకుంటామంటే జనవరి 1 నాడే పండుగ కొత్త సంవత్సరం అంటాము. అది మన సంవత్సరం కాదు, అది ఇంగ్లీష్ వాళ్ళ నెల. దసరా అట్లాగే అనుకుంటాము, తినడము, తాగడము, కొత్త బట్టలు వేసుకోవడము, అది సాంప్రదాయమైనటువంటి ఒక పండుగ కాదు. అప్పుడు ఉన్నటువంటి ఒక యుగంలో అది ఆ కృష్ణ పరమాత్ముడు వాళ్ళ యొక్క చేసినటువంటి ఒక దాన్ని. అసలు వాస్తవానికి చెప్పాలంటే ugadi నుంచే చైత్రమాసము, ఆ దానికి ఉన్నటువంటి ఒక విలువ నూతన సంవత్సరానికి ugadi చైత్రమాసం ఉంటుంది. ప్రభావం నుంచి అక్షయ వరకు కూడా 60 సంవత్సరాల పేర్లు 60 ఉంటాయి. అట్లాంటి ఒక 60 సంవత్సరాలంగా ఇప్పుడు వచ్చేటటువంటిది క్రోధి నామ సంవత్సరము. క్రోధం అంటే ఆ ఉన్నటువంటి ఒక సంవత్సరంలో పేరు ఉన్నటువంటి ఒక బలము. మనమంతా కూడా ఆశీస్సులు శుభాకాంక్షలతోటి చెప్పేటటువంటి ఒక విషయం ఏమంటే, క్రోధం అనేది ఆ పేదం లేనట్లు ఉంటుంది కాబట్టి అందరం కూడా ఆ క్రోధం అనేది విడిచిపెట్టి అనురాగంతో గడిపేటటువంటి ఒక సంవత్సరం. ఆ సంవత్సరానికి ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ 5 భూతాలతో కూడినటువంటిది నూతన సంవత్సరం. గత సంవత్సరంలో దీనికి అందరు గమనించాలి, సైంటిస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, విలేజ్లో ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకు వేప పువ్వు ఇప్పుడు బాగా వచ్చింది అప్పుడు రాలేదంటే కొంతమందికి తెలియదు. మొన్న ఏం తిన్నారో ఇవాళ చెప్పలేనటువంటి ఒక పరిస్థితి ఇప్పుడు ఉన్నటువంటి ఒక జనరల్ పని. వచ్చినటువంటి ఒక సంవత్సరంలో ఈ వచ్చినటువంటి ఒక కరోనా ఈ యొక్క జనాలకు అంతా వదిలేసిపోయినాక యాప చెట్లకే వచ్చింది. వాస్తవానికి యాప చెట్లంతా కూడా కాలిపోయినటువంటి పరిస్థితి వచ్చినాయి. దీనిలో వాడేటటువంటి ఒక పరిస్థితి ఏంటంటే 5 భూతాలు ఎంతనో 5 ఉన్నటువంటి ఒక పదార్థాలు మనం చేసుకునేటటువంటి ఒక విషయానికి చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఈ క్రోధినామ సంవత్సరంలో చేసుకునేది ఒకటి బెల్లం, ఒకటి యాప పువ్వు, ఒకటి చింతపండు, ఒకటి ఉప్పు, ఇట్లా 5 రకాలు, ఒకటి మామిడికాయ. మామిడికాయలు కూడా పోయిన సంవత్సరంలో ఇది 50, 30, 40 రూపాయలు అంటే కూడా దొరకనటువంటి పరిస్థితి ఉండే. ఆ క్రోధినామ సంవత్సరానికి ఆహ్వానం చేసుకొని అందరం కూడా ఉభయులు మనము కూర్చొని హనుమల్ల దగ్గరకు కానీ ఇండ్లలో కానీ కొత్త కుండ తీసుకొచ్చి చల్లలైనటువంటి ఒక పదార్థాన్ని మేము ఇచ్చినటువంటి ఒక పదార్థం అంతా వీళ్ళు వేరే వాళ్ళకు, వేరే వాళ్ళంతా కూడా మాతో పచ్చడి తాగుదా, మా పచ్చడి తాగుద్దంటే అందులో పుల్లగా, బెల్లము, తీయగా, సేదుగా ఇవన్నీ కలిపి ఈ ఉన్నటువంటి ఒక పదార్థాలు అన్నిటిని కూడా సేవించినటువంటిదైతే మనం చేసినటువంటి ఒక ఈ పదార్థాల వచ్చే సంవత్సరం దాకా కూడా ఆయుర ఆరోగ్యాలతోటి ఉండేటటువంటి ఈ శరీరానికి సూచ్యమైనటువంటి వస్తువులు కాబట్టి తప్పనిసరిగా ఎవరైనా కానీ కూడా యావత్ ప్రపంచం ఇప్పుడు తెలంగాణ కాదు ఇండియా కూడా ఒక మామిడికాయ, ఒక యాపపూత, బెల్లము, ఉన్నటువంటి చింతపండు అట్లాంటి ఒక పదార్థాలను తీసుకుంటే పులుపు, చేదు, మంచి చెడు అన్ని కలుపుకొని అందరం కూడా ఉన్నటువంటి ఒక జనం కుటుంబం కూడా చేదు అంటే ఒకవేళ తెలిసి తెలవక, తెయ్యగా అంటే మంచిదైనటువంటి ఒక మాటలతోటి ఇలా కలుపుకొని పోయినటువంటి ఒక కుటుంబం కానీ, ఇలా కలుపుకొని పోయినటువంటి ఒక రాజ్యం కానీ సుభిక్షంగా ఉండి ఆనందంగా వచ్చేటటువంటిది రేపు ఉదయమే వస్తుంది. కాబట్టి దీంతో సుభిక్షం ఉండాలని ఉన్నటువంటి వాళ్ళందరూ కోరుకుంటూ నూతన సంవత్సరానికి శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి ఈ టీవీ వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు.
Thank you అండి, thank you so much. So మొత్తానికైతే షడ్రుచుల రుచుల మాదిరిగానే జీవితంలో కష్ట సుఖాలు వస్తుంటాయని చెప్పడానికి నిదర్శనమే ugadi పచ్చడి యొక్క ప్రత్యేకత అని చెప్తున్నారు. అలాగే ugadi పర్వదిన సందర్భంగా అయితే మార్కెట్లో చాలా మంది కూడా ప్రజలు కిక్కిరిసిపోతున్నారని చెప్పుకోవచ్చు. రేట్లు కూడా గతంతో పోలిస్తే ఈసారి చాలా రీజనబుల్ గా ఉన్నాయని చెప్పేసి కూడా వ్యాపారస్తులు చెప్తున్నారు. అలాగే చాలా మంది కూడా ugadi పర్వదిన సందర్భంగా చాలా మంది కూడా వస్తున్నారు. చాలా గిరాకీ కూడా బాగా అవుతుంది.